Universe gratitude gratitude universe gratitude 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 universe gratitude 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 universe gratitude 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 universe gratitude gratitude. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, వీలైతే ఎవరికైనా నా ఛానల్ షేర్ చేయండి. దయచేసి మాత్రం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి. రెజినేట్ అయిన పాయింట్స్ వరకే తీసుకోండి, రెజినేట్ కాని పాయింట్స్ని విడిచిపెట్టండి. Universe gratitude gratitude gratitude. మీ పర్సన్ని త్రీ టు ఫైవ్ టైమ్స్ మీ మనసులో తలుచుకోండి. అది కూడా మీ మనసుకు బాగా నచ్చిన పర్సన్ని మాత్రమే తలుచుకోండి. వాళ్ళకి మాత్రమే ఇలాంటివి రీడింగ్స్ అనేవి యాక్యురేట్ అవుతుంది. బాగా ఆలోచించండి. Universe gratitude gratitude gratitude. నేను ఇప్పుడు చెప్పబోయే టాపిక్ ఏంటంటే, మీ వ్యక్తి దృష్టిలో మీరు ఎలాంటి వారు అనుకుంటున్నారో చూద్దాం. మీ వ్యక్తి దృష్టిలో మీరు ఎలాంటి వారు? ఫస్ట్ లవ్ ఒరాకిల్ డెక్లో చూద్దాం. వ్యక్తి దృష్టిలో మీరు ఎలాంటి వాళ్ళు? One, two, three, four, five, six, seven, eight, nine. ఇప్పుడు ఓపెన్ చేద్దాం. One, I don't want to be alone. Drama. The heat between us two is intense. Why is it that you love me? Don't wait for me please. I can't express myself. I am scared of rejection. This love is crazy. Don't put up with my B S. Don't treat me the way you do. I don't deserve it. చూడండి, I don't want to be alone. నేను ఒంటరిగా ఉండడానికి నేను ఇష్టపెట్టుకోను. ఇది డ్రామా అంటున్నారు. ఇదేంటో చూద్దాం. The heat between us is intense. నాలో నీ నీ నా మన మధ్య అనేది చాలా వేడిలా అనిపిస్తుంది. అంటే అదొక ఎక్స్ట్రా ప్రేమ అని. Why is it that you love me? నువ్వెందుకు నన్ను లవ్ చేస్తున్నావు? Don't wait for me please. నా గురించి వెయిట్ చెయ్యొద్దు. I can't express myself. నేను నన్ను నేనుగా నేను ఎక్స్ప్రెస్ చేయలేను. నా ప్రేమని కానీ నేను బయటికి పెట్టలేను. I am I am scared of rejection. ఈ రిజెక్షన్ నన్నే కానీ మీరు అంటే ఎలా అంటే అంటున్నారు, మీరు రిజెక్ట్ రిజెక్ట్ చేసినట్లయితే వాళ్ళు తట్టుకోలేరు నే అనుకొని చెప్తున్నారు. This love is crazy. ఈ ఈ ప్రేమ అనేది నాకు చాలా అద్భుతంగా ఉంది. Don't put up with my B S. నువ్వేమి కూడా మా బిఎస్ నుంచి తీ బిఎస్తో తీసు చూసుకో తీసుకోలేవు. Don't treat me the way you do. I don't deserve it. I don't want to be alone. Clarification చెప్పండి. I don't want to be alone. నేను ఒంటరిగా ఉండడానికి ఇష్టపెట్టుకోను అని ఎందుకన్నారు చెప్పండి యూనివర్స్. గ్రాటిట్యూడ్, గ్రాటిట్యూడ్. నీతోనే నేను ఉండగలను అని ఎందుకు అంటున్నారు? వాళ్ళు మల్టిపుల్ టాస్కుల్లో ఉన్నారండి ఒకటి. రెండోది లాంగ్ టర్మ్గా వాళ్ళు ఆలోచిస్తున్నారు. అందుకే వాళ్ళు ఒంటరిగా ఉండలేను, నేను నీతో కలిసి బ్యాలెన్స్ చేసుకుంటూ నీతో లాంగ్ టర్మ్ పర్మనెంట్గా కమిట్మెంట్ ఇవ్వాలి అనుకుంటున్నారు. డ్రామా డ్రామా అనేది ఎందుకు వచ్చిందో చెప్పండి universe. Gratitude, gratitude. Drama drama clarification card ఏమిస్తారు? డ్రామాకి clarification card. Drama అని ఎందుకన్నారు అంటే వాళ్ళు మీ విషయంలో చాలా ప్రేమగా ఉన్నారు. నెక్స్ట్ ఏంటంటే థర్డ్ పార్టీ సిచ్యువేషన్స్లో ఉండడం వల్ల ఏంటంటే అక్కడ జరుగుతున్న గొడవలు కానీ లేకపోతే ఇంకేదైనా విషయాలను బట్టి ఆలోచించి వాళ్ళు ఏమనుకుంటున్నారంటే మీరు డ్రామా చేస్తున్నారేమో అని అనుకుంటున్నారు. కానీ అది మీ వలన కాదు, థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉండడం వల్ల. అది ఫ్యామిలీ అవ్వచ్చును, ఫ్రెండ్స్ అవ్వచ్చును, వర్క్ బర్డెన్ అవ్వచ్చు, whatever it may be, ఏదైనా అవ్వచ్చు. దానివలన అలా అనుకుంటున్నారు. The heat between us is intense. The heat between us is intense అని ఎవరు అనుకుంటున్నారు చెప్పండి యూనివర్స్. Gratitude, gratitude, gratitude. ఇద్దరు కూడా బ్యాలెన్స్ చేసుకుందాం, మన ప్రేమని బ్యాలెన్స్ చేసుకుంటూ ముందుకు వెళ్దాం అనుకొని అనుకుంటున్నారు. Why is it that you love me? Why is it that you love me? నువ్వెందుకు నన్ను ప్రేమిస్తున్నావు అని ఎందుకు మనసులో అనుకుంటున్నారు? దానికి క్లారిఫికేషన్ కార్డ్ ఇవ్వండి యూనివర్స్. Gratitude, gratitude. హానెస్ట్గా ఉండడం వలన ప్రేమిస్తున్నాను అని వాళ్ళు అనుకుంటున్నారు మీ గురించి. Don't wait for me please. Don't wait for me please. Don't wait for me please. Work పరంగా అయినా అవ్వచ్చును, వాళ్ళు థర్డ్ పార్టీ సిచ్యువేషన్ సైడ్ వెళ్ళినా సరే ఇక్కడ ఎందుకు నువ్వు ప్రేమిస్తున్నావు అని వాళ్ళు మీకు అడుగుతున్నారు. Don't wait for me please అని ఎందుకన్నారు యూనివర్స్ చెప్పండి. Gratitude, gratitude. మీరు మూవ్ ఆన్ అయిపో వాళ్ళు సాడ్ సిచ్యువేషన్లో ఉన్నారు, మీ వైపు రావాలనుకుంటున్నారు, కానీ అక్కడున్న సిచ్యువేషన్స్ వలన కట్టుబడి ఉండిపోతున్నారు. అందుకే నా గురించి మీరు వెయిటింగ్ చెయ్యకండి అని మీకు సఫర్ అవ్వద్దు అనుకొని చెప్తున్నారు. కానీ వాళ్ళు వస్ వాళ్ళు మీ వైపే వస్తున్నారు. Universe gratitude, gratitude. I can't express myself. I can't express myself. వాళ్ళ మనసులో ఉండే బాధని వాళ్ళు బయటికి చెప్పలేకపోతున్నారు. దాని గురించి ఏమనుకుంటున్నారు చెప్పండి యూనివర్స్. Gratitude, gratitude.
వాళ్ళు హిడెన్‌గా ఫీలింగ్స్ ఉంచుకున్నారండి. అక్కడ ఉండే సిచ్యువేషన్స్‌లో డబ్బుల పరంగా అయినా, దేని పరంగానైనా గొడవలు అవుతున్నాయి. నెక్స్ట్ ఏంటంటే వాళ్ళు ఎక్కడైతే ఉంటున్నారో అక్కడ స్ట్రగుల్స్ ఫేస్ చేస్తున్నారు. ఆ స్ట్రగుల్స్ వలన ఎక్కడ మీ వైపు కోపం అవుతారో, లేకపోతే ఏం గొడవ అవుతుందో అనుకొని ఏంటంటే ఏమంటున్నారు, I can't, వాళ్ళ మనసులో ఉండే భావాల్ని ఎక్స్ప్రెస్ చేయలేకపోతున్నారు. I am scared of rejection అని క్లారిఫికేషన్ కార్డ్ ఏమిస్తారు చెప్పండి universe. Gratitude, gratitude. I am క్లా scared of rejection clarification card ఏమిస్తారు చెప్పండి యూనివర్స్. మీ రిజెక్షన్ని వాళ్ళు తట్టుకోలేరండి. మీ రిజెక్షన్ చేసే చూసే వ్యూయర్స్ యొక్క రిజెక్షన్ని వాళ్ళు అసలు తట్టుకోలేరు. వాళ్ళు పిచ్చెక్కిపోతారు. కానీ వాళ్ళ మనసులో ఉండే బాధని మీతో చెప్పలేకపోతున్నారు. అక్కడ ఉండే సిచ్యువేషన్ని ఎదుర్కోలేకపోతున్నారు. మీ ఇద్దరిది సోల్మేట్ జర్నీ అవ్వచ్చు, ట్విన్ ఫ్లేమ్ జర్నీ అవ్వచ్చును, ఈక్వల్ అంటే మీ ఇద్దరిది కా కార్మిక్ బాండ్ అవ్వచ్చును. ఏది ఏమైనప్పటికీ విడిచిపెట్టుకోలేరు అనుకొని చెప్తున్నారు. ఇక్కడ ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్స్ అయినా సరే ట్రూ లవ్ అనేది ఉంటే విడిచిపెట్టుకోలేరు. This love is crazy అని ఎందుకన్నారు చెప్పండి universe. Gratitude, gratitude, gratitude. This love is crazy. మీ ప్రేమ చాలా పిచ్చిదిగా ఉంది. వాళ్ళకి చాలా బాధ కలిగిస్తుంది. ఆలోచనలతో నిండిపోయి ఉన్నది. ఆ ప్రేమ అనేది చాలా పిచ్చితనంగా చేస్తుంది. కాబట్టి ఏమీ చెయ్యలేకపోతున్నారు అక్కడ ఉండే సిచ్యువేషన్లు బట్టి. Don't put up with my B S. Don't put up with my B S. Clarification card. Don't put up with my B S. Clarification card ఏమిటో చెప్పండి యూనివర్స్. వాళ్ళ బౌండరీస్‌లో వాళ్ళు ప్రెజెంట్ అయితే ఉన్నారండి. చుట్టూ చూసారా వ్యాన్స్ ఉన్నాయి. ఒక కర్ర పట్టుకుని, అంటే వాళ్ళ కేవలం వాళ్ళ ఒక్కరే ఉన్నారు. వాళ్ళ బౌండరీస్‌లో వాళ్ళు ఉన్నారు. Don't treat me the way you do, I don't deserve better అని ఎందుకన్నారు? Don't treat me the way you do, I don't deserve it అని ఎందుకన్నారు చెప్పండి యూనివర్స్.
మిస్ అవుతున్నారండి, మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు. రీయూనియన్ చేసుకోవాలనుకుంటున్నారు. మిమ్మల్ని ఒక ఫ్యామిలీ అనుకుంటున్నారు. మీతో ఒక మీతో సెలబ్రేషన్ చేయాలనుకుంటున్నారు. ఈ ఈ ఈ రీడింగ్ అనేది మ్యారేజ్ అయినా మ్యారేజ్ కాకపోయినా ఎవరికైనా వర్తిస్తుంది. వయసుతో సంబంధం లేదు. ప్రతి ఒక్కరికి కూడా, చూసిన ప్రతి ఒక్కరికి వర్తిస్తుంది. ఇప్పుడు దీనితో మూనాలజీ కార్డ్స్ను క్లారిఫికేషన్ చేద్దాం. మూనాలజీ కార్డ్స్ను క్లారిఫికేషన్ చేద్దాం. Two of pentacle, two of pentacle clarification card మూనాలజీలో ఏమిస్తారు? Two of pentacles clarification card మూనాలజీలో ఏమిస్తారు చెప్పండి universe. Gratitude, gratitude universe, gratitude, gratitude. Two of pentacles clarification card ఏమిస్తారు? Believe in the impossible. నమ్మకం పెట్టుకోండి. నమ్మకం మెయిన్ ఉంటుంది. కానీ దాన్ని కూడా నమ్మకం పెట్టుకుంటే మీరు అనుకునేది దేన్నైనా సాధించగలరు. Six of pentacles clarification card చెప్పండి మూనాలజీలో. Six of pentacles clarification card. Look at the bigger picture. ఏదైనా ఒక పెద్ద పిక్చర్ని చూడండి. మీకు నచ్చిన వారి యొక్క పిక్చర్ని చూడమని చెప్తున్నారు. టెంపరెన్స్ యొక్క క్లారిఫికేషన్ కార్డ్ చెప్పండి universe. Gratitude, gratitude. Temperance clarification card. A fiery climax approaches. మీరు బ్యాలెన్స్ చేసినట్లుగా అయితే అంటే కోపాలు ఇవన్నీ తగ్గుతాయి అని చెప్తున్నారు. King of wands clarification card in Moonology. King of wands clarification card in Moonology. A win win outcome is forecast. విజయం అనేది మీ వెనకతలే వస్తుంది, మీ వెంటే వడుతు వస్తుంది. మీరు దేన్ని గాబరా పడవద్దు, ఓపికగా ఉండండి. Seven of wands, seven of wands, six of swords clarification card. Six of swords clarification card ఏంటి మూనాలజీలో? Nothing will come of the situation.
ఏమీ లేకుండా మనకి అంతట మనకుగా అక్కడ ఉండే పరిస్థితులు మారవు. మా will come of this situation. మా nothing will come of the situation. ఏ ఏమీ లేకపోతే అక్కడ పరిస్థితులు అలాగే ఉంటాయి అని చెప్తున్నారు. Five of Pentacles clarification card. A personal issues reach reaches resolutions. వ్యక్తిగత వ్యక్తిగత పరిస్థితులన్నీ కూడా మీకు సద్దుమణుగుతాయి అనుకొని చెప్తున్నారు. Two of cups clarification card చెప్పండి universe. Gratitude, gratitude, gratitude. Two of cups clarification card. The end of a tough cycle approaches. End అయిపోయిన సైకిల్ మళ్ళీ కూడా ఇప్పుడు రీయూనియన్ అవ్వబోతుంది అని మూనాలజీలో చెప్తున్నారు. Nine of swords clarification card చెప్పండి universe. Nine of swords clarification universe. Nine of swords clarification cards universe. Bring love into the situation. వాళ్ళు బాధపడుతుండేటప్పుడు ప్రేమను అందించండి పరిస్థితులకు అనుగుణంగా, మరి కొంచెం బాధ పెట్టవద్దు అని చెప్తున్నారు. Six of wands, six of wands clarification card ఏమిస్తారు చెప్పండి universe. A new romantic cycle begins. అంటే మీ వైపు వస్తున్నారు, మళ్ళీ మీకు న్యూ రొమాంటిక్ సైకిల్ అనేది బిగిన్ అవుతుంది, మొదలవుతుంది అని మూనాలజీ వాళ్ళు చెప్తున్నారు. ఫోర్ ఆఫ్ వ్యాండ్స్ క్లారిఫికేషన్ ఏమిస్తారు universe? Gratitude, gratitude. Four of wands clarification card ఏమిస్తారు universe? Gratitude, gratitude. Take time to breathe out. Reunion అవుతుంది, మ్యారేజ్ కూడా మీకు అవుతుంది, కానీ కొంత సమయం పడుతుంది. ఊపిరి బిగబెట్టుకొని ఉండొద్దు, మీరు ఫ్రీగా ఉండండి అని యూనివర్స్ మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తుంది, విషయాన్ని తెలియజేస్తుంది. యూనివర్స్ గ్రా గ్రాటిట్యూడ్.